పర్దిపురం వారికి ఒకసారి గట్టి క్లాప్ కొట్టాలి సార్. చక్కటి సంగీత లయ కళాకారులు, చక్కటి గాయకులు, చక్కటి కోరస్, చక్కటి డ్రెస్ కోడ్తో చక్కగా ఆలపించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మొదటి పాట ఆటతాళం, భీంప్లాస్ రాగం, హరిహరి హంసధ్వని కండచాపులో అద్భుతంగా పాడినటువంటి ధన్యవాదాలు. అలాగే శ్రీరమా మనోహర రూపకం నీలాంబరి, ఏమిరా రామ ఆదితాళం యమున కళ్యాణి, శరణు శరణు శ్రీరామ మమ్ము కరుణించుము గుణధామ మాల్కోస్ రాగం ఏకతాళం అండి. ప్రత్యేకంగా ధన్యవాదాలు శ్రీ మారుతి భజన మండలి పర్దిపురం వారికి. ఒక చిన్న తప్పు, చిన్న అంటే ఎలా మాట్లాడడం, ఒక్కసారి నాదు చిత్రం కాదు సార్, ఒక్కసారి నీదు చిత్రం, ఒకటి మిస్టేక్. ఒక్కసారి నీదు చిత్రం, చిన్న కాదు ఒకటి, ఏం లేదు అక్కడ. ఒక్కసారి నీదు చిత్రం, మనం నాదు అన్నాము, నాదు కాదు నీదు. ఓకే సార్, ధన్యవాదాలు. చక్కటి బృందం.
మళ్ళీ పర్దిపురం, మళ్ళీ పర్దిపురం. Pickup, pickup. పర్దిపురం, మళ్ళీ పర్దిపురం.
తబలిస్టు చాలా అద్భుతంగా వాయించారని మేము ఇందాక చెప్పడం జరిగింది. ప్రేక్షక దేవుళ్ళు కూడా మరి బాబుకి మార్కులు ఇస్తున్నారు. ఒకసారి గట్టిగా, ఏం పేరు బాబు? సాయిరామ్. సాయిరామ్ గౌడ్ గారికి, మరి సాయిరామ్ గౌడ్ గారికి మరి ఏం పేరు మీ పేరు? వెంకటస్వామి గారు మరి 100 రూపాయలు ఇస్తున్నాడు. మరి ధన్యవాదాలండి స్వామి. అక్కడే అండి. మరి వెంకటస్వామి గారికి మరి శ్రీ సూర్య భగవానుడు, శ్రీ మల్లికార్జున స్వామి, మరి ఆయన కుటుంబ సభ్యులకు అందరూ కూడా ఎల్లవేళలా కరుణ కటాక్షలతో ఆశీర్వదించాలని మరీ మరీ కోరుచున్నాం.
హరి ఓం. ఒక చిన్న రెండు మాటలు సార్, రెండే మాటలు. ఇతను తబలా వాయిస్తుంటే మాకు చలికి పండుకున్న ఎంటికలు లేచి నిలబడే సార్, మీరు ఏమని అనుకోరు కానీ.
గట్టి క్లాప్స్ సార్ ఒకసారి.
ఎందుకంటే మా దగ్గరే ఉన్నారు పిల్లలు, మీరు ఏమనుకున్న తల్లిదండ్రులు అనుకున్నా సరే, ఏమని అనుకున్నా సరే, మూతలు ఎక్కడ తిప్పాలో తెలుసు సార్, తబలా ఎక్కడ కొట్టాలో తెలియదు. మా ఏరియాలో మాత్రం వాళ్ళు ఏమని అనుకోని మనకు సంబంధం లేదు. నేను ఉన్నదే చెప్తున్నా. ఇతను సాయిరామ్ అంట, ఆయనకు నేను ఎంత అనుకున్నానో నేను కాదు, నాకు మొత్తం ఎంటికలు మొత్తం ఇట్లా నిలబడే అందుకొరకు వచ్చి నేను అతన్ని ఫోటో తీయాలన్న కోరిక మేరకు చిన్న ఫోటో తీయాలని కోరుతాను, అంతే.
పెద్ద స్టార్ అయిపోయిండు ఇప్పుడు ఈరోజు.
వెరీ గుడ్. చిన్న వయసులో నువ్వు ఇంకా ఎదగాలి చాలా.
లీనమైపోయిండు.
మరి సాయిరామ్ గారికి భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అదే అలాగే బృందాన్ని కూడా స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ శ్రీ మల్లికార్జున స్వామి భజన మండలి పర్దిపురం వారి వేదిక దగ్గర రావాలి సార్.